యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్లస్ Hrithik Roshan, అలాగే కింగ్ Nagarjuna ప్లస్ Rajinikanth. ఈ స్టార్ హీరోలు ఇప్పుడు Box Office పోరుకు రెడీ అవుతున్నారు. టైగర్ హృతిక్ వార్ రెండు మూవీతో వస్తుంటే కింగ్ రజనీ Coolie తో ఎంట్రీ ఇస్తున్నారు. ఈసారి ఈ నలుగురు హీరోలు ఆగస్ట్ పద్నాలుగున థియేటర్స్లోకి రాబోతున్నారు. రావడమే కాదు, తమ నిర్ణయంతో రసవత్తర పోరుకు తెరలేపారు. అయితే ఈ పోరు మొదలు కాకముందే వార్ వన్ సైడ్ అయిపోయిందని టాక్. అయితే కొన్ని కారణాల వల్ల Coolie చేతులెత్తేసి దిక్కుతోచని స్థితిలో థియేటర్స్ కోసం ఆరాటపడుతున్నాడని న్యూస్. హృతిక్, తారక్ హీరోలుగా నటిస్తున్న సినిమా వార్ రెండు నార్త్లోనే కాదు, మన దగ్గర కూడా మంచి హైప్ క్రియేట్ తెచ్చుకుంది. ఆగస్టు పద్నాలుగున రిలీజ్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నార్త్ టు సౌత్ అందరూ వెయిట్ చేస్తున్న సినిమా ఇది. ఇక ఈ మూవీకి పోటీగా రంగంలోకి దిగుతోంది Rajinikanth నటించిన Coolie మూవీ. సూపర్ స్టార్ Rajinikanth కి నార్త్ నుంచి ఆమీర్ సపోర్ట్ కూడా ఉంది. అయితే ఇప్పటికే వార్ రెండు టీం అక్కడి థియేటర్లు కబ్జా పెట్టేయటంతో Coolie మూవీకి థియేటర్లు దొరకని పరిస్థితి ఉందట. సో Coolie కి థియేటర్లు దొరికే పరిస్థితి లేదన్నది తాజాగా డిస్కషన్స్లో ఉన్న పాయింట్. క్రేజీ రిలీజ్ డేట్కి బిగ్ హీరోల సినిమాలు వస్తున్న ప్రతిసారీ థియేటర్ల ఇష్యూ ఉండేదే. కానీ ప్రొడ్యూసర్స్ సౌత్ వాళ్లు అయితే నార్త్లో థియేటర్లు దక్కించుకునే సిచ్యువేషన్ ఉండటం లేదనే మాటలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇలాంటి సందర్భాల్లో కొన్ని సినిమాలకు కంటెంట్ ఉన్నా కరెన్సీకి దూరం కావాల్సి వస్తుందంటున్నారు ట్రేడ్ పండిట్స్. రిలీజ్ డేట్ దగ్గర పడే కొద్దీ వార్ రెండు వర్సెస్ Coolie థియేటర్ల ఇష్యూ సాల్వ్ అవుతుందా? లేకుంటే Coolie కి కష్టాలు తప్పవా? Let's wait and see. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్. తిన్నడు ఏమో కాని నెమలి అందర్నీ కట్టిపడేసింది. కుప్పకూలిన బంగారు గని, పదకొండు మంది మృతి. పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. దిగి వస్తున్న బంగారం ధరలు. ముస్లిం సమాధి వద్ద ఆగే జగన్నాథుడి రథం. ఎందుకో తెలుసా? మరో అల్పపీడనం. ఇక నాన్ స్టాప్ వర్షాలే వర్షాలు.